ఈ నిరసన కార్యక్రమం అనేది కార్మికుల కడుపు మంటతో చేయడం జరుగుతుంది. వాళ్ళు ఈ సిమెంట్ ఫ్యాక్టరీ గురించి ఏదో గొప్పలు చెప్తున్నారు. సిమెంట్ ఫ్యాక్టరీ వాస్తవంగా బేతంచెర్ల మండలంలో ఉండే బేతంచెర్ల టౌన్ తర్వాత ఇది పాపులేషన్లో సిమెంట్ ఫ్యాక్టరీ ఎక్కువ ఉండేది బేతంచెర్లలో. అది వాళ్ళకి తెలుసో లేదో తెలియదు. ఈ రోజు పాపులేషన్ ఎంత ఉంది, ఓటర్ సంఖ్య ఎంత ఉంది ఒకసారి చూసుకొని మాట్లాడాలి. డెవలప్మెంట్ నువ్వు చేసి ఉంటే ఇది ఇంత ఇంత అధ్వానంగా ఉండేది కాదు. వాస్తవంగా వీళ్ళు ఇట్లా కార్మికులు ఫ్యాక్టరీలో పనిచేసి ఇట్లా అగ్రికల్చర్ కానీ ఏమి వేరే జీవనాధారం లేదు. ఇంత అధ్వానంగా ఈడ వాళ్ళ జీవనాధారం చూసే ఒకసారి కళ్ళకు నీళ్ళు వస్తాయి. ఒకరోజు పరిస్థితి దీనంగా ఉంది. బాగా ఒకప్పుడు బాగా బతికి అంటే ఉద్యోగాలు చేసుకుంటూ వాళ్ళకేం వేరే కాయకష్టం ఏం తెలియదు. అదెల్లా ఏం లేకుండా ఆయన 5 ఏళ్ళు ఏమన్నా అంత డెవలప్మెంట్ చేసింటే ఒక 3000 ఉండే ఓట్లు ఉండే 4000 3500 అన్నా పెరగాలి. ఈరోజు రోజు రోజుకు 6000 ఉండే ఓటర్స్ ఈరోజు 3000 ఉడకలేరు మండలంలో. అదొకటి చాలు వాళ్ళకు.